ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఆదివాసీ కుటుంబాలకు అండగా ఉంటాం మంచిర్యాల డీసీపీ భాస్కర్. ఈ సందర్భంగా తాండూరు మండలం నర్సాపూర్ గ్రామంలో దాదాపుగా మూడు వందల అరవై కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జూ ఐపీఎస్ ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా తాండూరు మండలం నర్సాపూర్ గ్రామంలో Tandur circle police Robin Hood army N G O Snowman వారి సహకారంతో ఆదివాసీ గ్రామాలలో దాదాపుగా మూడు వందల అరవై నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా D C P Bhaskar I P S, Bellampalli A C P Ravikumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివాసీ యువత మత్తు పదార్థాలు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా పై చదువులు చదివి వృత్తి నైపుణ్యం పెంచుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఇతరులకు ఆదర్శంగా నిలవాలని అన్నారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని, వస్తే తమ వంతుగా సహాయం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం ఆదివాసీ కుటుంబాలతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. తర్వాత అక్కడ పాఠశాలలోని పిల్లలతో కలిసి వారి విద్యాభ్యాసాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Tandur circle inspector Ravikumar, Madharam S I Soujanya, Tandur S I Kiran Kumar, Kannepalli S I Gangaram, Bheemili S I Vijay Kumar, Robin Hood army N G O సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెండు కావాలన్నా? Okay okay, very good. హక్కుల కోసం కొట్లాడుతుంది, హక్కుల కోసం కొట్లాడుతుంది.
మంచిర్యాల డీసీపీ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. సో.
సందీర్కం రామ్ రామ్. ఈనాటి ఒక మంచి కార్యక్రమం, ప్రజలకు అవసరం ఉన్న వారికి, అన్నార్తులకు వారి యొక్క సంతృప్తికరంగా ఉంచడం కోసం ఈ నిత్యావసరాల సరుకుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా హైదరాబాద్ రాబిన్ హుడ్ ఆర్మీ ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, వీళ్ళు స్నోమ్యాన్ అనే సంస్థ వాళ్ళ సహాయంతో ఇక్కడికి వచ్చి ఈ మారుమూల ప్రాంతంలో ఇక్కడ అవసరమైన వారికి, ఎవరైతే నిజంగా అవసరం ఉన్నదో వాళ్ళకే అందించి వాళ్ళ ముఖంలో ఆనందం చూడడానికి వచ్చిన రాబిన్హుడ్ ఆర్మీ ప్రతినిధులు రమేష్ గారికి, వారి యొక్క మిగతా ఆర్గనైజర్స్, వాలంటీర్స్కు, ఎక్కడో స్నోమ్యాన్ అనే ఆర్గనైజేషన్ పెట్టుకొని వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ కొంత లాభాన్ని గడించి ప్రజలకు సేవ చేయాలనే మంచి దృక్పథంతో ఉండి వాళ్ళు ఈ రాబిన్హుడ్ ఆర్మీని వారధిగా చేసుకొని రమేష్ గారి పరిచయంతో తాండూరు సిఐ కుమార్ స్వామి వీళ్ళ కుమారు వీళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి ఈ ప్రాంతంలో వాళ్ళకు అత్యవసరం ఉన్నది, వీళ్ళకు మనం సేవ చేస్తే మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో కుమార్ రమేష్ గారికి చెప్పడం, ఆ స్నోమ్యాన్ సంస్థ వాళ్ళు ఇక్కడికి మనకు నిత్యావసర వస్తువులు పంపించడం చాలా ఆనందము. ప్రత్యేకంగా స్నోమ్యాన్ ఆర్గనై ఆర్గనైజేషన్ని, రాబిన్హుడ్ ఆర్గనైజేషన్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ముఖ్యంగా మంచిర్యాల జిల్లా ఒకప్పుడు పారిశ్రామిక ప్రాంతము, సింగరేణి బొగ్గు గనులున్న ప్రాంతము, ఆదివాసులు, మూలవాసులు, అడవులు ఉన్న ప్రాంతము, పచ్చని ప్రాంతం. ఈ కాలంలో అభివృద్ధి చెందుతుంది. చాలామంది అవకాశాలు వినియోగించుకుంటున్నారు. నిన్న మొన్న మనం పేపర్లో చూసినట్లయితే group one, group two, group three ఉద్యోగాలలో, గతంలో రెండు మూడు నెలల కింద చూస్తే పోలీస్ ఉద్యోగాలలో కూడా ఈ జిల్లా వాసులు ఎంతోమంది ఎన్నిక కావడము, ఉద్యోగంలో ఉండడము జరిగింది. కానీ ఇంకా కొంచెం బాధాకరం ఏంటంటే ఆదివాసులైన ఈ గిరిజన ప్రజలు చదువుని కేవలము పదో పన్నెండో వరకు చావడము, తర్వాత ఇదే గూడాలల్లో గ్రామాలలోనే ఉండి ఉన్నత చదువులు చదవకపోవడము, లేకపోతే ఉద్యోగంలోకి వెళ్ళకపోవడం అనేది బాధాకరము. ముఖ్యంగా మన తలాకున్నే సింగరేణి గనులున్నాయి, అందులో అవసరం ఉండే నైపుణ్యం గల ఉద్యోగాలు ఉన్నాయి. కానీ ఇంకా చాలామంది ఆ నైపుణ్యం లేకపోవడం వల్ల కేవలం కాపలాదారుగానో సెక్యూరిటీ గార్డుగానో ఉంటున్నారు. ఇక్కడ గ్రామ పెద్ద రవీందర్ రెడ్డి గారు అడిగినట్టు మేము కలెక్టర్ గారితో నేను లాస్ట్ టైం కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అంటే వృత్తి శిక్షణ కేంద్రాలు ఐటీఐ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ప్రఖ్యాతమైన టాటా కంపెనీ వాళ్ళతోటి రాష్ట్ర ప్రభుత్వము ఒప్పందం చేసుకుంది. దానిలో భాగంగా మంచిర్యాలలో కూడా ఒక మంచి ట్రైనింగ్ సెంటర్ ఉంది. కాబట్టి ఎవరైతే యువత ఉద్యోగాలు కావాలని ఉన్నారో మా పోలీస్ స్టేషన్లో మాదారం ఎస్ఐ గారికి చెప్తున్నాను, తాండూరు సిఐ గారికి చెప్తున్నాను, మీరు విలేజ్లో నేమ్స్ కలెక్ట్ చేసుకోండి. వాళ్లకు చదువుకొని ఉంటే చాలు, ఏ నైపుణ్యం లేకపోయినా ఖచ్చితంగా వాళ్ళని మంచిర్యాలలో మూడు నెలలు విత్తు భోజన సదుపాయంతో పని నేర్పుతారు. పని నేర్పిన తర్వాత వాళ్ళు సింగరేణిలో ఓబీ దాంట్లో కానీ, సింగరేణి కంపెనీ కానీ, ఇంకా ఏదైనా కంపెనీలో వాళ్ళు ఎక్కడ ఫిట్ అవుతారో అక్కడ మినిమం పదిహేను వేల ఉద్యోగంతో మనం పెట్టించే అవకాశం ఉంది. ఇది కలెక్టర్ గారితో లాస్ట్ టైం కూడా మేము డిస్కషన్ చేసినాము. వాస్తవానికి మన జిల్లాకు ఫండ్స్ కూడా ఉన్నాయి, శిక్షణ ఇచ్చి ఉద్యోగం ఇస్తారు. కాబట్టి దానికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఊరును వదిలేయాలనే మనసు రావాలి. ఊరును వదిలేయాలనే మనసు వస్తే చదువుకుంటావు, చదువుతో పాటు పని నేర్చుకుంటావు, డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ఉద్యోగాలకు ఇబ్బంది లేదు, పని నేర్చుకునే తత్వం రావాలి. మీరు అందరూ పోలీస్ అధికారులు దాన్ని దృష్టిలో పెట్టుకొని నేమ్స్ ఇచ్చేస్తే నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, మీకు ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. దాని తర్వాత లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కల్వర్టు దగ్గర అడిగారు, అది కలెక్టర్ గారికి మాట్లాడినాము. ఈ బడ్జెట్ ఇయర్లో ఖచ్చితంగా కల్వర్ట్ చేపిస్తామన్నారు, అది కూడా మీకు త్వరలో అవుతుంది. అండ్ ఎమ్మెల్యే గారి గారితో కూడా మాట్లాడతాము, ఖచ్చితంగా మీకు ఆ కార్యక్రమము చేస్తాం. ఇంకొక విషయం, ఇక్కడ ఉన్న గ్రామ పటేళ్ళు అందరు ఉన్నారు, బాధ్యత తీసుకోండి, పిల్లల్ని బాధ్యత తీసుకోండి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రదేశంలో ఈ మధ్య కాలంలో అక్కడక్కడ ఒకటి రెండు ప్లేస్లలో గంజాయి మొక్కలు తెలిసో తెలియకో పెంచుతున్నారు. ఆ దానివల్ల చాలామంది జైలుకు పోయినారు. మాదారంలో, మాదారం తాండూరు ఏరియాలో కూడా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు.
ఏదో అడవిలో అనో ఇంట్లో అనో ఒక చెట్టు వేయడము, దాని తర్వాత తీసుకోవడము, దానివల్ల పెద్దవాళ్ళ వల్ల చిన్న పిల్లలు ఆగమవుతున్నారు. ఇప్పుడు పదో తరగతి ఇంటర్ చదివిన పిల్లలు, ఐటీఐ చదివే పిల్లలు కూడా ఈ గాంజాయి మత్తుకు అలవాటు పడి వాళ్ళ యొక్క మంచి జీవితము నాశనం చేసుకుంటున్నారు. గంజాయి కానీ మద్యపానం కానీ వాటికి దూరంగా ఉండాలి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలి.
పోలీస్ మీకోసంలో భాగంగా
వెంకటేష్.
మంచిర్యాల జిల్లా బాగా వెనుకబడిన గిరిజన ప్రాంతం నర్సాపూర్ గ్రామ పంచాయతీ మాదాపురం పోలీస్ మాదాపూర్ పోలీస్ లిమిట్స్లో మాదారం పోలీస్ లిమిట్స్లో దాదాపు ఐదు వందల మంది గిరిజనులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతంలో ప్రజలకు పోలీసుకు అనుసంధానం ఉండడం కోసం, వారి యొక్క అవసరాలను తీర్చడం కోసం Robin Hood Army Hyderabad international voluntary organisation సహకారంతో స్నోమ్యాన్ లాజిస్టిక్ డెవలప్మెంట్ ఒక కంపెనీ వాళ్ళు ఈ ఐదు వందల మందికి ఐదు కేజీల రైసు, ఐదు కేజీల గోధుమ పిండి, రెండు కేజీల పప్పులు ఇవ్వడం జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఇది చేసేది చిరు సహాయమే, కానీ మానవ సేవే మాధవ సేవ కాబట్టి ప్రజలకు ముందుంటూ వాళ్ళ యొక్క అవసరాలు తీరుస్తూ వాళ్ళతో మమేకమవుతూ వాళ్ళని విద్యారంగంగా వైద్యపరంగా కూడా అభివృద్ధి పదంలో చూపించడం కోసమే రామగుండం కమిషనరేట్లో ఉన్న మంచిర్యాల జోన్ పోలీసు పనిచేస్తుంది. ఈ కార్యక్రమంలో మంచి ప్రజలకు కమ్యూనిటీ కాంటాక్ట్ ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళతో నిత్యం ఉంటూ సంఘ విద్రోహ శక్తులు ఈ ప్రాంతంలో మళ్ళీ రాకుండా ఉండడం కోసము మంచి కమ్యూనిటీ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన A C P Bellampalli Ravikumar, Tandur C I Kumar and Madaram S I అందరినీ మరియు మిగతా సిబ్బందులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.